డిమాండ్స్ డే సందర్భంగా పెదపూడి మండలంలో సిఐటియు కన్వీనర్ రాజేశ్వర్ ఆధ్వర్యంలో కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ ఎమ్మార్వో ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నూతనంగా ఏర్పడిన సందర్భంలో కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలని, రాజకీయ వేధింపులు ఆపాలని, పని ఒత్తిడి తగ్గించాలని, యాప్ల భారాన్ని తగ్గించాలని, అంగన్వాడీలకు నలభై రెండు రోజుల సమ్మె కాలంలో మినిట్స్ కాపీలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేసి కనీస వేతనం ఇవ్వాలని, ఆశా వర్కర్లకు సర్వేల పేరుతో పని భారాన్ని తగ్గించాలని అన్నారు. నమోదు తగ్గిందనే కారణం చూపించి తొలగింపులు చేయరాదని, మెనూ ఛార్జీలు పెంచాలని కోరారు. కార్మికులకు వ్యతిరేకంగా ఉన్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఓల్డ్ పెన్షన్ అమలు చేయాలని తదితర డిమాండ్లతో వినతి పత్రాన్ని సమర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకులు ఏ కనకదుర్గ, జి సత్యవతి, బి బంధవి, ఆశా నాయకులు U Umavathi, Vijay Kumari, mid day meal నాయకురాలు సుబ్బలక్ష్మి, మహాలక్ష్మి, బిల్డింగ్ నాయకులు వానపల్లి శివ తదితరులు పాల్గొన్నారు.
పెదపూడి మండలంలో డిమాండ్స్ డే సందర్భంగా అన్ని రంగాల కార్మిక వర్గం అంతా కూడా మా యొక్క సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వానికి తెలియజేస్తూ మా యొక్క సమస్యల వినతి పత్రాన్ని ఎంఆర్ఓ గారికి అందచేయడం నిమిత్తం ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నాము. అలాగే ముఖ్యంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, బిల్డింగ్ వర్కర్స్ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని, మిడ్ డే మీల్ వర్కర్స్ని నమోదు శాతం తగ్గిందనే పేరుతో తొలగింపులు చేయరాదని, అలాగే ఆశా వర్కర్లకి పని భారాన్ని తగ్గించాలని, క్యాజువల్ లీవులు అమలు చేయాలని, అదేవిధంగా అంగన్వాడీలకు నలభై రెండు రోజుల సమ్మె కాలంలో ఇచ్చిన హామీలను మినిట్స్ కాపీలో ఇచ్చిన మాదిరిగా అమలు చేయాలని, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వమే నిర్వహించాలని, ఓల్డ్ పెన్షన్ స్కీమును అమలు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిఐటియు మండల కన్వీనర్ రాజేశ్వరి.